అందరికీ నమస్కారం. నిన్న జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు అలాగే రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో రాష్ట్ర కార్యదర్శి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త, అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల పార్లమెంట్ సమన్వయకర్త అయినటువంటి అమ్మిశెట్టి వాసు గారి ఆధ్వర్యంలో నిన్న కృష్ణా గుంటూరు జిల్లా ఉమ్మడి అభ్యర్థి ఆలపాటి రాజా గారి గెలుపు కోసం పెద్ద ఎత్తున జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఇన్ఛార్జీలు, నాయకులు అందరితో కూడా పెద్ద ఎత్తున నిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ చాలా బాగా జరిగింది. అందరూ కూడా ఆలపాటి రాజా గారిని గెలిపించడానికి అందరూ కూడా ఒక దాటి మీదకి వచ్చి మేము గెలిపిస్తామని కూడా మనోహర్ గారికి తెలియజేయడం జరిగింది. అయితే నిన్నటి నుంచి పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన మహేష్ గారికి కడుపు మండుతుందన్నమాట. ఆ కడుపు మంటకి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, జనసేన పార్టీ నుంచి మీకు ఇనో ప్యాకెట్ పంపిస్తాం. మీరు అది కొంచెం వాటర్లో కలుపుకొని తాగితే మీ మంట చల్లారిద్ది, కొంచెం కడుపు మంట ఆగిద్ది అని చెప్పి తెలియజేస్తున్నా. కడుపు మండుతుంది, ఎందుకు మండుతుందంటే మీరు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీకి నేను లేకపోతే పార్టీ లేదు, పశ్చిమ నియోజకవర్గంలో దిక్కు లేదు, విజయవాడ నగరంలో పార్టీయే ఉండదని చెప్పి పనికి మాల మాటలు కొన్ని మాట్లాడారు. అయితే నిన్న మీటింగ్తో మీకు కొంచెం కళ్ళు విప్పుకున్నాయన్నమాట. జనసేన పార్టీకి ఎవరు లేకపోయినా పార్టీకి క్యాడర్ ఉండిద్ది, పవన్ కళ్యాణ్ గారే మాకు దైవం అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా భావిస్తారని చెప్పి జనసేన పార్టీకి నాయకులతో పని లేదు, జన సైనికులు వీర మహిళలే పార్టీకి బలంగా నిలబడతారని చెప్పి నిన్న మీటింగ్లో విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున అందరూ కూడా ఒక దాటి మీదకి రావడం జరిగింది. అయితే నేను పోతిన మహేష్ గారు నన్ను వ్యాఖ్యలు చేశారు. కొన్ని వ్యాఖ్యలు ఏంటంటే, ఆ జనసేన పార్టీకి ఓట్లు అడిగే అర్హత లేదు అంట. ఎందుకు ఓట్లు అడిగే అర్హత లేదంటే ఏదేదో పనికి మాల మాటలు మాట్లాడుతున్నాడు. నేను చెప్పేది ఏంటంటే, వరదలే కాదు, ఈ ఐదు సంవత్సరాలే కాదు, పార్టీ స్థాపించక ముందు నుంచి కూడా స్థాపించాక కూడా ప్రజలకు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అధికారంతో పని లేకుండా కూడా ప్రజలకు ఎప్పుడు సాయం చేశారు. మీది నోరా లేకపోతే ఏంటో నాకు మాటలు కూడా రావట్లేదు. మాట్లాడడానికైనా కొంచెం ఇంగితం ఉండాలి, నోరుంది కాదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. వరదల్లో జనసేన పార్టీ అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అండగా నిలబడ్డాం, సహాయం చేశాము. మీ కళ్ళు మూసుకుపోయి ఉంటే కొంచెం కళ్ళు తెరుచుకొని చూడాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మీరు మాట్లాడాల్సింది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు అడిగే అర్హత లేదు కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా వెనక్కి వెళ్ళిపోయారు. అది మీరు మాట్లాడాలి. వైసీపీలో అంటగాగుతూ గత ఐదు సంవత్సరాల జనసేనలో ఉండి వైసీపీని నానా మాటలని ఇప్పుడు మళ్ళీ వాళ్ళతోనే నుంచొని మాట్లాడడానికి మీకు ఎలాగో సిగ్గులేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి. అలాగే ఇంకొన్ని మాటలు మాట్లాడుతున్నారు మీరు. నిన్న సభ మీద భూ కబ్జాదారులు, అక్షరం ముక్క రాని వాళ్ళు సభ మీద ఉన్నారని చెప్పి, భూ కబ్జాదారులు గత వైసీపీలో వాళ్ళ వై వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అనేది మిమ్మల్ని భూ కబ్జాదారుడు మీరు, భూ కబ్జాలు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసావు నువ్వు అని చెప్పి నిన్ను మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆ రోజు. కాబట్టి మీకన్నా పెద్ద భూ కబ్జాదారుడు ఎవరు లేడు. జనసేన పార్టీలో మాకు అంత అవసరం కూడా లేదు. నీకు దమ్ముంటే సాక్ష్యాలతో నిరూపించి అప్పుడు మాట్లాడు, నోరుంది కాదని ఇష్టానుసారం మాట్లాడొద్దని పోతిన మహేష్ చెప్తున్నా. అలాగే ఇంకో విషయం ఏంటంటే చదువు గురించి మాట్లాడారు. ఒక రాజకీయాల్లో చదువుకునే వాళ్ళే ఉండాలి అని అని ఎక్కడా కూడా చెప్పలేదు. మంచి మనసు ఉండి ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ముందుకు రావచ్చు. దానికి చదువుకి రాజకీయానికి సంబంధం లేదు అని ఫస్ట్ నువ్వు తెలుసుకో. అలాగే నీకు చెప్పేది ఏంటంటే నీకు చదువు ఉంది, సంస్కారం లేదు. మా నాయకులకి చదువు తక్కువ ఉన్నా కానీ సంస్కారం ఉంది, నిబద్ధత ఉంది, నీతి ఉంది, నిజాయితీ ఉంది. పవన్ కళ్యాణ్ గారు వెంట మాకు ఏ పదవులు ఆశించకుండా ఎప్పుడు కూడా అనునిత్యం పవన్ కళ్యాణ్ గారితో ఉంటూ జనసేన పార్టీకి పనిచేస్తూ కేడర్కు తోడుగా నిలబడే నాయకులు మా నాయకులు అయితే సీట్ ఇవ్వలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఐదు సంవత్సరాలు నానా తిట్లు తిట్టి వాళ్ళని రోడ్డు మీదకి లాగి ఇప్పుడు సిగ్గు లేకుండా పార్టీ మారిన మీకుండాలి, మీకు లేదు ఎలాగో. అలాగే మీరు చెప్పారు నెల రోజులు కేడర్ని మీ చుట్టూ పెట్టుకొని నేను పార్టీ మారను, నేను జనసేనలో ఉంటాను, వేరే పార్టీ జెండా పట్టుకుంటే నా చెయ్యి నరకండి అని చెప్పి కేడర్ని మోసం చేసి తెల్లారి వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీలో చేరిన మీరా మాట్లాడేది చదువు గురించి, సంస్కారం గురించి? చదువు సంస్కారం గురించి మీరే మాట్లాడాలి. కేడర్ని మోసం చేసి మీకు అందరికీ మా కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మీరా మాట్లాడేది? చదువుకున్నది ఎందుకు, చదువు ఎందుకు? మీకు సంస్కారం లేదు, మా నాయకులకి సంస్కారం ఉంది, వినయ విధేయతలు అన్నీ ఉన్నాయి, నిబద్ధత కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మహేష్ గారికి నేను చెప్పేది ఏంటంటే మీరు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని మాట్లాడినట్టు, వెల్లంపల్లి శ్రీనివాసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టు జనసేన పార్టీని మాట్లాడితే కనుక మర్యాద ఉండదు మీకు. మా పార్టీ జోలికి వచ్చినా, మా నాయకుల గురించి మాట్లాడినా, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా కానీ మీ నాలుక చీరేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.